అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నిమ్మనపల్లి మండలంలో ఘనంగా శివరాత్రి ఉత్సవాలు. నేల మల్లేశ్వర స్వామిని దర్శించుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘన స్వాగతం పలికిన తెలుగు తమ్ముళ్లు. రెవెన్యూ అధికారులపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. భూ వివాదాల వల్లే పట్టణంలో క్రైమ్ రేట్ పెరుగుతోంది అని విమర్శించిన సిపిఐ కాంగ్రెస్ నేతలు. కూటమి ప్రభుత్వం ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదు. సామాన్య ప్రజలు ఇచ్చిన ఫిర్యాదు మేరకే సినీ యాక్టర్ పోసాని కృష్ణమురళిపై కేసు నమోదు చేశారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి వెల్లడి. అసంబద్ధమైన సెక్షన్లు పెట్టి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. కూటమి పాలనలో రాజ్యాంగం తప్ప హామీలు అమలు కావడం లేదు. కూటమి పాలనపై మండిపడ్డ వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్.
ఇక డీటెయిల్స్ చూస్తే నిమ్మలపల్లి మండలం అగ్రహారం పంచాయతీలో వెలిసిన నెల మల్లేశం స్వామిని మహాశివరాత్రి సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా గురువారం దర్శించుకున్నారు. ఆలయ కమిటీ, ఎండోమెంట్ అధికారులు భక్తుల కోసం దర్శన ఏర్పాట్లు చేపట్టారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పెద్ద సంఖ్యలో భక్తులు గురువారం స్వామివారిని దర్శించుకున్నారు.
స్వామివారి దర్శనానికి విచ్చేసిన మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాకు మండల తెలుగు తమ్ముళ్లు ఘన స్వాగతం పలికారు. పీలేరుకు చెందిన కళా బృందాలు ద్రౌపది వస్త్రాభరణం నాటకం ప్రదర్శించారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఎమ్మెల్యేతో మాట్లాడుతూ అతి పురాతన శివాలయంగా పేరుగాంచిన నేల మల్లేశ్వర స్వామి తిరునాళ్లకు విచ్చేసిన భక్తులకు శుభాకాంక్షలు తెలియజేశారు. మండల ప్రజలతో పాటు రెండు మూడు నియోజకవర్గాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి నేల మల్లేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారని తెలిపారు. మదనపల్లి నియోజకవర్గంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు శ్రీరామ రామాంజనేయులు, ఆలయ ఈవో మంజుల, ఉత్సవ కమిటీ చైర్మన్ మేషా రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ మాజీ మండల అధ్యక్షులు రాజన్న, జిల్లా అధికారి ప్రతినిధి ఆర్జే వెంకటేష్, సర్పంచి రెడ్డప్ప, మాజీ సర్పంచ్ రెడ్డప్ప, వడ్డెర సంఘం సభ్యులు సుధాకర్, జయప్ప, ఓబుల్ రెడ్డి, మహేష్ రెడ్డి, షఫీ, కాసిం, మల్లికార్జున, జయరాం, రెడ్డప్ప, శ్రీపతి, జేసీబీ వేణు, చిన్నా మహేష్, మల్లికార్జున నాయుడు, జనసేన నాయకులు జగదీష్, పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు పాల్గొన్నారు.
మహాశివరాత్రి పండుగ సందర్భమున రాత్రంతా జాగారం చేసి ఈరోజు తెల్లవారి ఎక్కడెక్కడైతే మన శివాలయాలు ఉన్నాయో అన్ని దేవస్థానాలకు మళ్ళీ వచ్చి ప్రార్థనలు చేసుకొని ఈ దేశము, ఈ రాష్ట్రము, ఈ ఊరు, ఈ మదనపల్లి కాన్స్టిట్యున్సీ బాగుండాలని చెప్పి, అందరూ సస్యశ్యామలంగా సంతోషంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు అందరూ ప్రార్థన చేశారు. నేను నా కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ పేరు పేరున అదేవిధంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు వాళ్ళ ప్రార్థనలో మేమందరం ఉండాలా, దేశము, రాష్ట్రము, మదనపల్లి కాన్స్టిట్యున్సీ బాగుండాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ సెలవు.
మహాశివరాత్రి శుభ సందర్భంగా మదనపల్లె నియోజకవర్గంలోని అన్ని శివాలయాల్లో కూడా భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించ కల్పించమని మన ఎమ్మెల్యే గారు ఒక వారం ముందే అందరికీ, అధికారులకు, ఆలయ కమిటీ మెంబర్లకు అందరికీ కూడా సూచించడం జరిగింది. ఆ ప్రకారమే అన్ని దేవాలయాల్లో కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా భక్తులు శివరాత్రి జాగారం చేసి మరియు మరుసటి ఉపవాసం ఉండేసి శ- శివుని కృపకు పాత్రలు కాగలరని, మదనపల్లి నియోజకవర్గంలో జ అందరూ కూడా ప్రజలందరూ సుభిక్షంగా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని అనుకుంటూ ముగిస్తున్నాను. ఓం.
భాషన్న గారు ఆలయ నిమ్మలపల్లి నేలమేల టెంపుల్ యొక్క ఆలయ ఆలయంలో ఉన్న మేమందరూ కూడా రామకృష్ణన్న, మా సర్పంచ్, రాజు, నేను, మంగ సర్పంచ్ అందరూ కలిసి భక్తులు విన్నవించి మన ఆలయానికి ప్రప్రథమంగా మీరు ఎమ్మెల్యే అయినారు, మహాశివరాత్రికి ఫస్ట్ మాకు రావాలని చెప్పి విన్నవించిన తర్వాత అన్నగారు మా విన్నపాన్ని మన్నించి ప్రప్రథమంగా ఈ ఆలయానికి ఎమ్మెల్యే గారి శివరాత్రి ఉత్సవాలకు రావడం జరిగింది. అన్నగారికి.
రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన క్రైస్తవులు సబ్సిడీ రుణాలను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు. గురువారం స్థానిక ఎమ్మెల్యే స్వగృహం నందు క్రిస్టియన్ సెల్, క్రైస్తవ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు జిల్లా క్రిస్టియన్ టీడీపీ సెల్ నాయకులు బోనాసి జాన్ బాబు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు పుష్పగుచ్చం అందించి శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రైస్తవుల అభివృద్ధి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. సబ్సిడీ రుణాలను అర్హులు సద్వినియోగం చేసుకుని ఆర్థిక స్వలంబన సాధించాలని సూచించారు. బోనాస్ జాన్ బాబు మాట్లాడుతూ క్రైస్తవ సబ్సిడీ రుణాలు మంజూరుకు సంపూర్ణ సహాయ సహకారాలు అందించిన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు కృతజ్ఞతలు తెలిపారు. క్రైస్తవ సబ్సిడీ రుణాల ద్వారా ఆర్థికంగా పురోభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. త్వరలోనే మదనపల్లిలో క్రైస్తవులకు సమాధుల తోటకు స్థలం ఏర్పాట్లు చేయనున్నట్లు ఎమ్మెల్యే చెప్పడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో sarpanch Madhu, Madanapalle T D P Christian cell president Rajesh, pastor Devamani, Diwakar, Palu, Samsung, Jeevaratnam, Y Jeevaraju, Dakshavali, sister Shobha, Nirmala Krupa, Shantamma, Premamma, Alisamma, Sukanya, Shanti Kumari, Pramila, Rachel, Telugu Desam party కార్యకర్తలు పాల్గొన్నారు.
నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షలు కదా? ఎస్, నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షలు ఇవ్వడం జరిగింది. ఇది ఈ బడ్జెట్ ఇయర్ ఇంకా కాకుండా ఇంకా నెక్స్ట్ వచ్చే బడ్జెట్కి ఏముండదు, దానికి ఇంకా కూడా శాంక్షన్ ఇస్తారు. పూర్తి స్థాయిగా ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. గత ప్రభుత్వం అంకెలు చూపించింది కానీ ఎక్కడ కానీ రిలీజ్ అనేది కాలేదు, బడ్జెట్ అనేది ఇవ్వలేదు, మాటలకి మాత్రమే పరిమితం ఉన్నారు. అందుకోసం ఈరోజు ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజల సంక్షేమం కోసం కోరే ప్రభుత్వం. నిరంతరం ప్రతిరోజు ఒక సంక్షేమం, ప్రతి ఒక్కరోజు వాస్తవం చెప్పాలంటే ఆర్థికంగా భారతదేశంలోనే వెనుకబడిన రాష్ట్రాల్లో ఏదైనా ఉన్నాడంటే అది ఆంధ్ర రాష్ట్రం ఒకటి. ఇటువంటి సందర్భంలో ఏ బడ్జెట్లు ఏ శాంక్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు. అయినా దానికి చాలా క్లియర్ కట్గా తీసుకొని ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క పాత బకాయిలు ఇవన్నీ సకాలంలో ఇస్తూ ప్రజలకు ప్రజా అవసరాలకు ఒక పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తూ.
గౌరవ శ్రీ మొహమ్మద్ షాజహాన్ బాషాయి గారిని కలుసుకొని, మరి గత ప్రభుత్వం కేవలం ఉత్త మాటలు మాత్రమే చెప్పింది, కానీ ఉమ్మడి ప్రభుత్వము మరి క్రిస్టియన్ మైనారిటీస్కి బరియల్ గ్రౌండ్స్ వస్తానే ముఖ్యమంత్రి అయితానే చంద్రబాబు నాయుడు గారు జీవో విడుదల చేశారు. అలాగే పాస్టర్స్కు గౌరవవేతనం మంజూరు చేశారు. అలాగే ఇప్పుడు క్రైస్తవులకు రాయితీ రుణాలు దాదాపు నాలుగు కోట్ల పైన మంజూరు చేశారు. మరి ఇలాగా అనేకమైన క్రైస్తవులకు ఏదన్నా మేలు జరుగుతుందంటే కేవలం తెలుగుదేశం ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం అని నేను తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఇలాంటి మంచి అవకాశం క్రిస్టియన్ టీడీపీ మైనారిటీ సెల్ మాకు ఇచ్చిన మా నాయకులకు, ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు.
సినీ యాక్టర్ పోసాని కృష్ణమురళి గత ఐదేళ్లలో రాజకీయ నేతలను, ప్రజలను టార్గెట్ చేసి మాట్లాడిన మాటలకు సహించలేని ప్రజలు ఇచ్చిన ఫిర్యాదుతోనే ఏపీ పోలీసులు అరెస్ట్ చేయటం జరిగింది తప్ప ఇందులో ఎటువంటి రాజకీయ జోక్యం లేదని స్పష్టం చేశారు.
మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలంలో వారు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతుందని, ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదన్నారు. కేవలం చట్టాలను వ్యతిరేకంగా రాజకీయ నేతలను, వారి కుటుంబాలను అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. పోసాని కృష్ణమురళి గత ఐదేళ్లలో నోటికి అద్దు అదుపు లేకుండా ప్రతిపక్ష నేతలను, వారి కుటుంబాలపై అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడిన మాటలకు మూల్యం చెల్లించుకోక తప్పదని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు.
మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వం ఏర్పాటై తొమ్మిది నెలలైంది. ఎవరి మీద కక్ష సాధింపులు అనేటివి లేవు. ముఖ్యంగా ఎవరైతే చట్ట వ్యతిరేకులుగా సోషల్ మీడియాలోనైతేనే మీడియా పరంగా అతి చేస్తూ ప్రభుత్వాలపై అలాగే ప్రజలపై కక్ష సాధించి వాళ్ళపై దాడులు చేశారో, వాళ్ళపై వ్యక్తిగత విమర్శలు చేశారో వాళ్ళ మీద ఈరోజు చట్టపరంగా చర్యలు తీసుకుంటానమే తప్పక ఎక్కడ ఎవరి మీద ఈ ప్రభుత్వానికైతే కక్ష సాధింపు లేదని మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మీరు ఎవరైతే చెప్పారో ఆయన గురించి, కృష్ణమురళిని ఎవరో ఉన్నారు ఆయన డైరెక్టర్ గురించి, గత ఐదు సంవత్సరాలుగా ఎందరిపైనో వ్యంగ్యంగా, ఒకటి రెండు కాదు నాయకులు అనుకోండి, ప్రజలపై వ్యంగ్యంగా మాట్లాడుతూ వచ్చాడు. అక్కడ ప్రజలిచ్చిన కంప్లైంట్ల మీదే అరెస్ట్ చేయడం జరిగిందే తప్పక ఎక్కడ ఈ ప్రభుత్వం ప్రమేయం అయితే ఎక్కడా లేదు.
విద్యార్థి దశ నుండే ఉద్యమాలలో పట్టు సంపాదించుకొని తన దగ్గర చదువుకొని మదనపల్లి ప్రాంతం నుండి ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులైన బందెల గౌతమ్ కుమార్ ను విజయభారతి స్కూల్ కరస్పాండెంట్ సేతు గురువారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ సేతు మాట్లాడుతూ పేదలకు అన్యాయం జరిగితే వారి కోసం నేనున్నానంటూ ముందుకు వచ్చి పోరాటం చేసిన ఘనత గౌతమ్ కుమార్ది అని, కష్టపడితే విజయం వస్తుందని అనడానికి గౌతమ్ ఒక నిదర్శనమని చెప్పారు. అనంతరం బందెల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ సేతు సార్ దగ్గర చదువుకోవడం తన అదృష్టంగా భావిస్తున్నానని, తన దగ్గర నేర్చుకున్న క్రమశిక్షణ, అందరినీ కలుపుకుపోయే గుణం ఈ స్థితికి తీసుకువచ్చిందని, పిల్లలు కూడా బాగా చదువుకోవాలని అన్నారు. తన గురువు సేతుకు పాదాభివందనం చేసిన బందెల గౌతమ్ కుమార్ సన్మాన కార్యక్రమంలో సేతుతో పాటు విజయభారతి స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు. మదనపల్లి మండలం బసినికొండ రెవెన్యూ గ్రామం దేవతా నగర్లో అక్రమ నిర్మాణాలను తొలగించడానికి వెళ్లిన రెవెన్యూ అధికారులపైన జరిగిన దాడిని ఖండించిన సిపిఐ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, సాంబశివ, నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ ప్రభుత్వ భూములను కబ్జా చేసుకుని అక్రమ నిర్మాణాలను నిర్మించడం చట్టరీత్యా నేరమని, అక్రమ నిర్మాణాన్ని అడ్డుకున్న రెవెన్యూ అధికారులపైన భౌతిక దాడికి దిగి జేసీబీ అద్దాలు పగలగొట్టి పెట్రోల్ పోసి అగ్గిపెట్టి స్థాయికి కబ్జాదారులు చేరారంటే కబ్జాదారులు ఏ స్థాయికి బరితెగించారో అర్థమవుతుందని, మదనపల్లి పట్టణంలో ఇలాంటి వాళ్లు రోజురోజుకు పెరిగిపోతున్నారని, ఈజీ మనీకి అలవాటు పడి రియల్ ఎస్టేట్ పేరుతో ప్రభుత్వ భూములను ఆక్రమించటం, వాటిల్లో చిన్న చిన్న షెడ్లు నిర్మాణం చేసి లక్షల రూపాయలకు అమాయక ప్రజలకు విక్రయించటం జరుగుతుందన్నారు. పట్టణ నలుమూలల ప్రభుత్వ భూములు కబ్జాకి గురవుతున్నాయని, ప్రభుత్వ భూములను కాపాడాలని అనేక సార్లు రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కొంతమంది అవినీతి రెవెన్యూ అధికారుల వల్ల భూ కబ్జా కోరలు పేట్రేగిపోతున్నాయని, వీరికి అన్ని రకాలుగా రెవెన్యూ అధికారులు సహకరిస్తుండటం వల్లనే కబ్జాదారులు ప్రభుత్వ భూములు యథేచ్ఛగా కబ్జాలు చేస్తున్నారని అన్నారు. మరికొంతమంది ఫేక్ పట్టాలు సృష్టిస్తూ ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటున్నారని అన్నారు. ఇలాంటి భూ కబ్జాదారుల వల్ల మదనపల్లిలో భూ వివాదాలు తలెత్తుతున్నాయని, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి మదనపల్లి పట్టణంలో జరుగుతున్న భూ అక్రమాలపైన స్పెషల్ డ్రైవ్ ను నిర్వహించాలని, ఆక్రమణకి గురైన ప్రభుత్వ భూములను కాపాడాలని డిమాండ్ చేశారు.
చేపడుతున్నారని రెవెన్యూ సిబ్బంది ఆర్ఐ విఆర్ఓ గారు ఆ అక్రమ నిర్మాణాన్ని తొలగించడానికి జేసీబీని తీసుకొని పోతే అక్కడ అక్రమ నిర్మాణం చేసేటువంటి వ్యక్తి వారిపైన దాడి చేస్తూ ఆ జేసీబీని అద్దాలు పగలగొట్టి పెట్రోల్ పోసి అగ్గి పెట్టడాన్ని ఈ దుర్మార్గమైనటువంటి సంఘటనని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇలాంటి దుర్మార్గాలు మదనపల్లి అనేకం జరుగుతున్నాయి. కొన్ని వేల మంది, వందలు కాదు, పదుల సంఖ్యలో కాదు, వేల మంది ఇలాంటి అక్రమ అక్రమాలకు పాల్పడడం, ప్రభుత్వ భూములు, వంకలు, వాగులు, చెరువులను కబ్జాలు చేయడం, వాటిలో ఒక చిన్న షెడ్డు, రేకుల షెడ్డు నిర్మాణం చేయడం, అమాయక ప్రజలకు లక్షల రూపాయలు కమ్మి విలాసవంతమైనటువంటి జీవితాలను అనుభవించేటువంటి పరిస్థితి వాళ్ళ కబ్జాదారులది ఉంది. ఈ ఈ కబ్జాదారులు చేసేటువంటి కార్యక్రమాల్లో, అక్రమాల్లో రెవెన్యూ వాళ్ళకు కూడా వాటాలు పోతున్నాయి. ఈ రెవెన్యూ వాళ్ళు కొంతమంది అధికారులు వాళ్ళతో చేతులు కలపడం వల్లనే ఇవాళ ప్రభుత్వ భూములు అన్యాక్రితం అవుతున్నాయి.
నిన్నటి రోజున బసినికొండ పంచాయతీలో కబ్జా చేసిన భూమిని రక్షించడానికి, అక్కడున్న షెడ్లు తొలగించడానికి రెవెన్యూ అధికారులు జేసీబీతో పాటు ఇక్కడికి వెళ్తే ఎవరైతే కబ్జా చేశారో కబ్జా వ్యక్తులు రెవెన్యూ అధికారులపైన దాడి చేయడం, వారిని కొట్టడం, దుర్భాషలాడడం, దాన్ని కాంగ్రెస్ పార్టీగా నేను ఖండిస్తున్నాను. సమాజంలో, జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సంచలనం సృష్టించిన ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఉత్పన్నమవుతున్నాయి? అధికారులు తప్ప, రక్షణ వ్యవస్థ తప్ప, ప్రభుత్వ ఆలోచన తీరు తప్ప. ఇలాంటివి ఎన్ని జరుగుతూ ఉన్నా కూడా కఠినమైన శిక్షలు వేయకనే ఇంకొకరికి కూడా మళ్ళీ చేయడానికి ధైర్యం వస్తూ ఉంది. నిన్న జరిగిన ఆ సంఘటన బీజేపీని అద్దాలు పగలగొట్టడం కానీ, కాల్చడం కానీ, రెవెన్యూ అధికారి పైన, ఆర్ఐ గారి పైన కొట్టడం కానీ తరుముకుంటూ వచ్చాడు. ఇతరులు ఎవరో పక్క నుండి మీరు వచ్చేయండి సార్, వచ్చేయండి సార్ అని చెప్పి పిలుచుకొని రక్షిస్తే.
ఓకే, మదనపల్లి మండలం బసినకొండ పంచాయతీలో నిన్న రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో శేషాద్రి గారి పైన జరిగినటువంటి దాడిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ చేస్తున్నటువంటి బ్రోకర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, భూ కబ్జాదారులు విచ్చలవిడిగా అధికార పార్టీ వాళ్ళమని చెప్తూ అధికారులపైన అనధికారులపైన దాడులకు విపరీతంగా చేస్తున్నటువంటి పరిస్థితి మదనపల్లి పరిసర ప్రాంతాల్లో జరుగుతున్నది. ఒటు ఇటువైపు చెరువులు, కుంటలు మొత్తం కబ్జాలు జరుపుకుంటా పోతుంటే దాన్ని కనీసం ఇప్పుడైనా అడ్డుకోవడం.
ఇక డీటెయిల్స్ చూస్తే సినీ నటుడు వైసీపీ మద్దతుదారుడు పోసాని కృష్ణమురళి అరెస్టుతో కూటమి ప్రభుత్వం హామీలు అమలు గాలికి వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసిందని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ విమర్శలు గుప్పించారు. కేవలం కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ వైసీపీ మద్దతుదారులపై అన్యాయంగా కేసులు పెడుతూ వేధిస్తోందని గురువారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మండిపడ్డారు.
సీఎం చంద్రబాబు నాయుడు ఒక నియంతలా వ్యవహరిస్తున్నారని, ఇలాంటి అప్రజాస్వామిక చర్యలు ఎల్లకాలం కొనసాగవని ధ్వజమెత్తారు. పోసాని అరెస్టుతో ప్రభుత్వం అరాచకం తీవ్ర స్థాయికి చేరినట్టయిందని దుయ్యబట్టారు. సుప్రీంకోర్టు వద్దని చెప్పినా అసంబద్ధమైన సెక్షన్లతో కేసులు పెట్టి వేధిస్తున్నారని, అందుకు పోసాని కృష్ణమురళి అరెస్ట్ ఉదాహరణ అన్నారు. చట్టానికి వ్యతిరేకంగా నడుచుకోవద్దని పోలీసులను కోరుతున్నామని అన్నారు. అనారోగ్యంతో ఉన్న పోసాని కృష్ణమురళిని శివరాత్రి పండుగ రోజు అరెస్టు చేయడం దుర్మార్గం అన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న పోసాని కృష్ణమురళికి కనీసం మందులు వేసుకోవడానికి అవకాశం ఇవ్వకుండా బంధువులు ఉన్న సమయంలో అవమానకరంగా అరెస్టు చేశారని, ఏదైనా జరిగితే ప్రభుత్వం పోలీసులే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. ప్రజాస్వామ్యంలో కక్ష రాజకీయాలు మంచివి కాదని, భావి తరాలకు మీరు ఇచ్చే మెసేజ్ ఇదేనా అన్నారు. రాజకీయాల నుంచి దూరంగా వెళ్తున్నాను అని పోసాని ఎప్పుడో ప్రకటించారని, అయినా ఆయనపై దుర్మార్గంగా కేసులు పెట్టారని, కూటమి ప్రభుత్వం మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఒకరు గీత గీస్తే మరొకరు దాని పక్కన పెద్ద గీత గీస్తే ఇంకొకరు ఇంకొంచెం పెద్ద గీస్తారని, దానికి అంతం ఎప్పుడు అన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడానికి ప్రయత్నం చేయాలని, లేని పక్షంలో ప్రజలే తిరగబడతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ Waqf board chairman Karimulla, municipal co option సభ్యురాలు శారదారెడ్డి, మదనపల్లె నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అధ్యక్షుడు మహమ్మద్ వైజయంతి, కొత్తపల్లి మహేష్ బాబు, మాజీ సైనికుడు చిప్పిలి మల్లికార్జున్ రెడ్డి, నాగమణి, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ అర్పణ, యువ నాయకుడు గుండ్లూరు అమీర్ ఫిర్ యూనిస్, మూడవ వార్డ్ నూర్ అబ్దుల్లా, సాదిక్, జబీయుల్లా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాష్ట్రంలో లేటెస్ట్గా ఒక డెవలప్మెంట్ జరిగింది. దాని గురించి నాలుగు మాటలు మాట్లాడాలని చెప్పి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాము. ముఖ్యంగా ఏమంటే మన ప్రముఖ నటుడు, దర్శకుడు, రచయిత అయిన పోసాని కృష్ణమురళి గారు, ఆయన వయసు దగ్గర దగ్గర అరవై ఏడు సంవత్సరాలు. ఆయన ఇంతకుముందు వైఎస్ఆర్ పార్టీలో ఉంటే కూడా ఒక నాలుగు నెలలు ఐదు నెలల క్రితం నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాను, ఇంకా నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, నాకు ఇంకా రాజకీయాలతో అవసరం లేదు అని చెప్పేసి అనారోగ్యంతో ఉన్నానని చెప్పి ఆయన కుటుంబ సమేతంగా హైదరాబాద్లో నివాసం ఉంటా ఉన్నాడు. ఇప్పుడు మన ఈ దానికి ఈ కూటమి సర్కార్ ఏమంటే ఏదో పాత కక్షలు ఆయన మనసులో పెట్టుకొని ఆయన ఆ రకంగా చేసినాడు, ఆయనకు వచ్చి మనం ఇది చేయాలని చెప్పి రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకుని వచ్చేసి ఈరోజు ఆయన మీద కక్ష సాధింపు ధోరణిలో ఆయనకు ఇంటికి పోయి శివరాత్రి రోజు పండగ రోజు కూడా అనారోగ్యంతో ఉండేవానికి మందులు కూడా వేసుకునే టైం ఇవ్వకుండా అరెస్ట్ చేసుకొని అంత పెద్ద మనిషిని తీసుకుని వచ్చేసి కారులో తీసుకుని వచ్చేసి కోర్టుకు సబ్మిట్ చేయాలనే ఉద్దేశంతో పండగని కూడా చూసుకోకుండా వాళ్ళ వాళ్ళ బంధువులు వాళ్ళు వచ్చింటే కూడా వాళ్ళ సమక్షంలో ఆయన నిజంగానే అవమానపరిచి ఆయన తీసుకుని రావడం జరిగింది. అసలు ఒక ఆశ్చర్యం వేస్తూ ఉంది, ఒక ఈ ప్రభుత్వము ఎందుకు ఇట్లా చేస్తూ ఉందో మాకేం అర్థం కావడం లేదు. మీరు ఈ కూటమి సర్కారు మీ మనుగడ సాగించేదానికి, మీరు చేస్తూ ఉండే అఘాయిత్యాలన్నీ కప్పిపుచ్చేదానికి దీనికి డైవర్ట్ చేసేసి మీరంతా ఈ రకంగా చేసి ప్రజలకు దారి మళ్లించడానికి ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎంతవరకు ఇది సమంజసం? మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. చూడండి, నేను చెప్పడము, మనము ఒక మంచి పదవిలో ఉండేటప్పుడు ఈరోజు దేవుడు మనకు ఒక పదవి ఇచ్చినాడు, అన్ని రకాలుగా ముందు పెట్టినాడు. ఆ టైంలో మనం చేయాల్సిందేమి, మనము పెద్ద మనసు చేసుకోవాలా, భావి తరాలకు ఒక ఆదర్శంగా మనం నిలవాలా. అంతేగాని భావితర లేకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అనే కొత్త రాజ్యాంగం తీసుకుని వచ్చేసి ఈరోజు మీరు పబ్లిక్ మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించాలనే ఉద్దేశంతో, ఆడుండే కార్యకర్తలను బెదిరించాలనే ఉద్దేశంతో రకరకాల వాళ్లకు అఘాయిత్యాలు చేసి వాళ్ళ మీద హింస చేసి రకరకాలుగా వాళ్ళకి ఇది చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అనుకున్నాం. ఈ రోజు మీరు ఒక చిన్న గిర్ర గీశారు, అవతల పార్టీ వచ్చినప్పుడు వాళ్ళు పెద్ద గిర్ర గీస్తుంది, ఇంకో పార్టీ మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా పెద్ద గిర్ర గీస్తుంది.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science చెన్నైలోని National Institute of Technical Teachers Training and Research సహకారంతో అగ్మెంటెడ్ రియాలిటీ మరియు వర్చువల్ రియాలిటీపై ఆరు రోజుల పాటు ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంను నిర్వహించింది. ఈ కార్యక్రమానికి resource person doctor P Mallika, professor మరియు హెడ్ కంప్యూటర్ సైన్స్ మరియు ఇంజనీరింగ్ విభాగం ఎన్ఐటిటిటిఆర్ చెన్నై పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీలో పరిశ్రమ ధోరణులు మరియు విద్య, పరిశోధన మరియు పరిశ్రమ అనువర్తనాలపై వాటి ప్రభావంపై ఆమె వివరించడం జరిగింది. విద్య, ఆరోగ్య సంరక్షణ, గేమింగ్ మరియు ఇంజనీరింగ్ వంటి రంగాలను వేగంగా మారుస్తున్న అగ్మెంటెడ్ రియాలిటీ మరియు వర్చువల్ రియాలిటీ గురించి మనమందరం అవగాహనను పెంచుకోవాలనే అధ్యాపకులు, పరిశోధనలు మరియు నిపుణుల కోసం ఈ ప్రోగ్రాం రూపొందించబడింది అని ఆమె అన్నారు. టెక్నాలజీ పరిశ్రమలను వేగంగా మారుస్తున్న యుగంలో అగ్మెంటెడ్ రియాలిటీ మరియు వర్చువల్ రియాలిటీ మనం పనిచేసే విధానం, నేర్చుకునే విధానం మరియు పరస్పర చర్య చేసే విధానంలో విప్లవాత్మక మార్పులు చేసే సామర్థ్యంతో కొత్త సాధనాలుగా ఉద్భవించాయని అన్నారు. సాంకేతిక పురోగతులు మరియు వృత్తిపరమైన నైపుణ్యం మధ్య అంతరాన్ని తగ్గించడానికి, ఈ డైనమిక్ రంగంలో అభివృద్ధి చెందడానికి అవసరమైన నైపుణ్యాలు మరియు జ్ఞానంతో విద్యార్థులను సన్నద్ధం చేయడానికి ఏఆర్ మరియు విఆర్ పై ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం రూపొందించబడింది అని అన్నారు. ఏఆర్ మరియు విఆర్ టెక్ పరిశ్రమకే పరిమితం కాలేదు. సర్జికల్ సిమ్యులేషన్ల కోసం, ఆరోగ్య సంరక్షణలో లీనమయ్యే అభ్యాసం కోసం, విద్యలో వర్చువల్ ప్రాపర్టీ టూర్ల కోసం, రియల్ ఎస్టేట్లో మరియు గేమింగ్ మరియు స్టోరీ టెల్లింగ్ కోసం వినోదంలో వీటిని స్వీకరించడం జరుగుతోంది అని, ఇంటర్ డిసిప్లినరీ స్వభావం ఏఆర్ మరియు విఆర్ నైపుణ్యాలను అత్యంత బహుముఖంగా చేస్తుంది అని అన్నారు. అగ్మెంటెడ్ రియాలిటీ మరియు వర్చువల్ రియాలిటీపై ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం అనేది నిపుణులు మరియు ఔత్సాహిక సాంకేతిక నిపుణులు లీనమయ్యే సాంకేతిక పరిజ్ఞానాల ప్రపంచంలోకి ప్రవేశించడానికి ఒక పరివర్తన కలిగించే అవకాశం. ఏఆర్ మరియు విఆర్ యొక్క శక్తిని ఉపయోగించుకునే నైపుణ్యాలతో పాల్గొనే వారిని సన్నద్ధం చేయడం ద్వారా ఈ కార్యక్రమం వ్యక్తిగత కెరీర్ అవకాశాలను పెంచడమే కాకుండా విస్తృత స్వీకరణకు దోహదం చేస్తుంది. ఈ కార్యక్రమంలో vice principal doctor Ramanathan, I Q A C coordinator doctor Satish తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.